నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి. మేము విజయవాడ భవానీపురం హౌసింగ్ బోర్డులో ఉంటాము. నేను హౌస్ వైఫ్ని. మేము టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి ఒక 3 ఇయర్స్ అయిందండి. ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయటానికి ముఖ్య కారణం మన టెర్రస్లో పండిన కాయగూరలు మనం తినటం వలన హెల్తీగా ఉంటుందని చెప్పి ఆర్గానిక్గా పండించుకోవటం నాకు ఇష్టము. చిన్నప్పటి నుంచి నేను పల్లెటూరు వాతావరణంలో పెరగటం వలన నాకు ఈ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్. అందువలన నేను ఫ్రూట్ ప్లాంట్స్ మా టెర్రస్ మీద, ఫ్లవర్ ప్లాంట్స్, ఈ కాయగూరలు ప్లాంట్స్ అన్నీ పెట్టుకున్నాను. లాస్ట్ 20 ఇయర్స్ బ్యాక్ మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం అండి. అప్పుడు ఒక 7 to 8 పాట్స్లో ఇండోర్ ప్లాంట్స్ కానీ ఈ కిచెన్ గార్డెన్ కానీ ఉండేది. గ్రౌండ్ మీదే ఉండేది, ఇలా టెర్రస్లో లేదు. ఇంకా మేము ఒక 5 ఇయర్స్ నుంచి విజయవాడలో ఉండటం వలన థర్డ్ ఫ్లోర్లో నేను టెర్రస్ గార్డెన్ పెట్టుకున్నాను. ఒక 3 ఇయర్స్ నుంచి. ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యాను, 2 ఇయర్స్ నుంచి కొంచెం సక్సెస్ అయ్యాను. ఇప్పుడు మా టెర్రస్ గార్డెన్ ఇప్పుడు ఇదంతా థర్డ్ ఫ్లోర్లో ఉన్నామండి మనం. మేము ఫ్రూట్స్ ప్లాంట్స్కి 200 లీటర్స్ డ్రమ్స్ కట్ చేసి వాడామండి. కొన్ని కొన్ని 50 లీటర్స్ డ్రమ్స్ వాడాము ఫ్రూట్ ప్లాంట్స్కి. ఈ వెజిటబుల్ ప్లాంట్స్కి 10 litres buckets, tubs, black tubs, క్రేపర్స్కి 100 litres tubs అట్లా వాడాము. ఫ్లవర్ ప్లాంట్స్కి ఏమో 10 by 10 pots వాడాము. థర్మాకోల్స్ కూడా యూజ్ చేసాము. నాకు ఏది కనబడితే అది యూజ్ చేసి అన్నీ మా గార్డెన్లో పెంచాము. బాటిల్స్లో కూడా చేశాను. ఇంకా ఈ పాట్స్లో ఇండోర్ ప్లాంట్స్ అలా పెట్టుకున్నాము, చిన్న చిన్న పాట్స్లో, హ్యాంగింగ్ పాట్స్లో. ఫ్లవర్ ప్లాంట్స్కి 20 లీటర్స్ వేస్ట్ పెయింట్ బకెట్స్ వాడాను. ఈ థర్మాకోల్స్ కూడా లైట్ వెయిట్లో నేను పాట్ మిక్సింగ్ కూడా లైట్ వెయిట్ సాయిల్ వాడాను.
ఇది గోంగూర అండి. మా టెర్రస్ గార్డెన్లో గోంగూర రకరకాల వెరైటీస్ ఉన్నాయి గోంగూరలో. ఇది వైట్ కలర్, వైట్ ఫ్లవర్తో పూసిన గోంగూర, ఇది పర్పుల్ కలరు. ఈ గోంగూర 2 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. ఇది సిలోన్ బచ్చలండి. ఇదేమో పాలకూర, వైట్ తోటకూర కూడా ఉంది. వైట్ తోటకూర, మెంతికూర, చుక్కకూర నా దగ్గర నా గార్డెన్లో ఉన్నాయి. ఫస్ట్ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు ఆకుకూరలతో స్టార్ట్ చేసుకుంటే ఫెయిల్ అవ్వకుండా సక్సెస్ అవుతారు. ఇది 1 వీక్లో మీకు మెంతికూర అయితే 1 వీక్లో యూజ్ అయిపోతుంది. గోంగూర కూడా మనకి 2 వీక్స్లో గ్రో అవుతుంది బాగా. తోటకూర కూడా అంతే, పాలకూర ఇవన్నీ మనకి 2 వీక్స్లో మన హార్వెస్టింగ్కి వచ్చేస్తుంది. ఆకుకూరలు పెట్టుకుంటే ఫస్ట్ గార్డెన్ పెట్టుకునే వాళ్ళు సక్సెస్ అవుతారు. కాయగూరలు నా దగ్గర బెండలో ఒక 5-6 రకాలు ఉన్నాయండి. గ్రీన్ బెండ, వైట్, రెడ్, స్టార్ బెండ ఉంది. కాయగూరలో దీనిలో వంగలో 15 వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి. పచ్చిమిర్చిలో కూడా నా దగ్గర ఒక 7 వెరైటీస్ ఉన్నాయి. Black, green chilli, green long chilli, purple colour లో ఉన్నాయి మిర్చి కూడా. ఇవన్నీ ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉన్నాయి. టమాటాస్ కూడా ఒక 5 వెరైటీస్ ఉన్నాయి. కొన్ని ఇప్పుడే వచ్చినాయి, కొన్ని వస్తున్నాయి. వంగలో వైట్ రౌండ్ లాంగ్ వంగ ఉంది, ముసుగు వంగ ఉంది. ఈ పర్పుల్ కలర్ లో లాంగ్ పర్పుల్ లాంగ్ వంగ, రౌండ్ వంగ, బ్లాక్ రౌండ్ the bajji అని చాలా ఒక్కొక్కటి హాఫ్ కిలో ఉంటదండి. ఆ వంగ కూడా ఉంది. ఒక 15 వెరైటీస్ అయితే వంగ ఉన్నాయండి. క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా ఉన్నాయి. అవి కూడా ఇప్పుడే ఫ్రూటింగ్ ఫ్లవరింగ్ స్టేజ్ లో ఉన్నాయి. ఇది మునగ చెట్టు అండి. మా గార్డెన్లో ఒక 3 ఉన్నాయి మునగ చెట్లు. ఒకటి ఆకు కోసం యూజ్ చేస్తాము. ఇది పెట్టి నేను ఒక 6 మంత్స్ అయిందండి. 6 మంత్స్కే ఫ్లవరింగ్, ఈ కాయలు మునక్కాయలు చాలా వచ్చినాయి చూడండి. ఒక 20 కాయల వరకు వచ్చినాయి. నేను 6 మంత్స్ అయింది ఇది పెట్టి. 3 ఉన్నాయండి. ఒక చెట్టు అయితే ఆకు కోసం మనం కర్రీస్ కోసం యూజ్ చేస్తాము. 2 అయితే ఈ కాయలు మునక్కాయల కోసమే. ఆకును మేము పప్పులో కానీ అన్ని కాయగూరలు అన్ని కూరల్లో మనం తాలింపులో కరివేపాకులా కొంచెం వేసుకుంటే మంచి మంచి విటమిన్స్, ఫైబరు, మునగ ఆకు వలన మునక్కాయల వలన ఫైబరు ఉంటుందని హెల్త్కి చాలా మంచిది ఇది. దానివల్ల మేము 3 పార్ట్స్ పెట్టుకున్నాము మునగ చెట్లు. ఇది రెడ్ క్యాబేజీ అండి. ఇది గ్రీన్ క్యాబేజీ. వీటితో పాటు కాలీఫ్లవర్ కూడా ఉంది.
ఇది తీగ జాతిలో ఇది వెల్వెట్ బీన్స్ అండి. ఇది రేర్ వెరైటీ, ఇప్పుడే కొత్తగా అందరూ పెడుతున్నారు. ఇది ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, హై ప్రోటీన్. దీన్ని గింజలే కూరలాగా చేసుకుంటారండి. గింజలు తీసి ఈ సీడ్ వలననే ప్రాపగేట్ అవుద్దండి ఇది. నా దగ్గర ఇంకా వెల్వెట్ బీన్స్తో క్లవ్ బీన్స్, వింగ్డ్ బీన్స్, కాకర, తమ్మ, చిక్కుడులో ఒక 3 వెరైటీస్ ఉన్నాయి. గుత్తి బీర, మామూలు చిత్రాడ బీర ఇవన్నీ ఉన్నాయి. పొట్ల, ఇవన్నీ పొట్లలో కూడా షార్ట్ పొట్ల, లాంగ్ది, గ్రీన్, వైట్ ఇవన్నీ ఉన్నాయి. దొండ, పెన్సిల్ దొండ, కొంచెం పొట్టి లావుగా ఉండే దొండ అన్నీ ఉన్నాయి. నా 2 వెరైటీస్ ఉన్నాయి దొండలో. పొట్లలో 2 వెరైటీస్, బీరలో కూడా ఒక 2 వెరైటీస్, లాంగ్ బీర, షార్ట్ బీర ఉంది. ఇది పసుపు అండి. మేము ఆకులు కట్ చేసేసాము. ఈ ఆకులు కట్ చేసి ఒక 5 డేస్ వాటర్లో నానబెట్టి ఆ కషాయాన్ని మొక్కలకి స్ప్రే చేస్తాను, చీడపీడలు రాకుండా మొక్కలకి. ప్రతి టబ్లో ఒక్కొక్క దుంప పెట్టానండి పసుపు. నా దగ్గర పసుపు ఒక 4 వెరైటీలు ఉన్నాయి. నాటు పసుపు, కస్తూరి పసుపు, లాకండ్ పసుపు, నల్ల పసుపు ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ నేను మంత్లీ వన్స్ కట్ చేసి వాటర్లో నానబెట్టి 10 డేస్కి అన్ని మొక్కలకి రూట్స్లోను స్ప్రేను చేస్తాను. ఇవన్నీ మిల్లీ బగ్స్, వైట్ బగ్స్ ఏమి రాకుండా చెట్లను కాపాడుతుంది ఈ పసుపు వలన. ఇది యాంటీసెప్టిక్గా పనిచేస్తుంది. ఇది బ్లాక్ లాంగ్ మిర్చి. ఇది షార్ట్, ఇది 1 ఇంచ్ కన్నా ఎక్కువ రాదండి ఇది ఈ మిర్చి. ఇది రెడ్ లాంగ్ బీన్స్ అండి. బీన్స్లో ఇది ఒక వెరైటీ అండి. మా గార్డెన్లో ఫ్రూట్ వెరైటీస్ కూడా ఒక 20 వెరైటీస్ ఉన్నాయండి. అన్నీ 50 లీటర్స్ డ్రమ్లోనే పెట్టుకున్నాను. ఇది సపోటా అండి. ఇది మామూలు చింత, ఇది నారింజ, ఇది అంజీర్. అన్నీ ఇప్పుడే ఫ్రూట్స్ ఫ్లవరింగ్ మీద ఉన్నాయి. ఇది షీకాయ చెట్టు అండి. మనం హెర్బల్ ప్లాంట్గా షీకాయ మనం తలకి స్నానం చేస్తాము, కుంకుడుకాయ లాగానండి. ఇది అవకాడోనండి. మొన్నే ఒక 6 మంత్స్ అయిందండి పెట్టి. మన క్లైమేట్కి కూడా వస్తుందని అన్నారు, అందుకనే పెట్టానండి నేను. ఇదేమో స్వీట్ బార్బడాస్ చెర్రీ అండి. ఇది థాయ్ జామ్ అండి, ఫ్లవరింగ్ మీద ఉందండి. ఫ్రూట్ కూడా వచ్చింది ఇప్పుడే. ఇది యాపిల్ బేర్ అండి. ఇది కూడా ఇప్పుడే ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ మీద ఉందండి. ఇది నాగపూర్ ఆరెంజ్ అండి, స్వీట్ లెమన్. ఇది స్వీట్ చింత అండి. ఇది గోల్డెన్ సీతాఫలం అండి, గోల్డెన్ సీతాఫలం.
ఇది ఇలాచీ అండి. ఇది దానిమ్మ, ఇప్పుడే ఫ్లవరింగ్, ఫ్రూట్ ఫ్లవరింగ్ మీద ఉంది. ఇది వైట్ నేరేడు అండి. ఇది బార్బడాస్ చెర్రీ, ఇది కూడా ఫ్లవరింగ్ మీదే ఉంది ఇప్పుడు. అది ఎలక్కాయ చెట్టు అండి. ఇది టేబుల్ ఆరెంజ్ అండి, స్వీట్ లెమన్ లాగానే స్వీట్ ఆరెంజ్. ఇది తోలుతో సహా తినేయచ్చు ఇది కూడా. ఇది నిమ్మండి. ఇది రీసెంట్గా పెట్టామండి గ్రేప్స్, ఒక 1 మంత్ అయింది. ఇది ఇలాచీ అండి. ఇది లవంగం అండి, పెట్టి నేను ఒక 6 నెలలు అయిందండి. ఇప్పుడే గ్రోత్ బాగా వస్తుంది. ఇది టర్కీ అంజీర్ అండి. అంజీర్లో 2 వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. ఇది నల్ల నేరేడు అండి. దీని మీద నేను ప్రతి ప్లాంట్కి ఒక క్రేపర్ పాకిస్ చేస్తానండి, వెజిటబుల్ది, చిక్కుడు కానీ కాకర కానీ అలా. ఇది డ్రాగన్ ఫ్రూట్ పింక్ అండి. మొన్న వర్షాలకి బాగా గాలికి పడిపోయిందండి. దీని స్టేటస్ అంతా బాగోలేదు, కింద పడిపోయింది. నా దగ్గర మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ ఒక 7 వెరైటీస్ ఉన్నాయండి. ఇది రోజ్మేరీ అండి. మన హెయిర్ గ్రోత్ అవ్వటానికి ఇది యూజ్ చేస్తారు ఎక్కువ. ఇది గంధకచ్చూరాల ప్లాంట్ అండి. ఇన్సులిన్లో 2 వెరైటీస్ ఉన్నాయండి. స్టివియా కూడా ఉంది నా దగ్గర. లెమన్ గ్రాస్, వాము కూడా ఉన్నాయి. రణపాల, వాము, ashwagandha, 2 insulin plants, stevia, rosemary, ఈ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయండి నా దగ్గర మెడిసిన్ వాల్యూస్. నల్లేరు కూడా ఉంది. మింటు తులసి, కర్పూర తులసి కూడా ఉంది. మింటు తులసి అయితే మనకి దోమలు రాకుండా ఉంటాయి, అందువలన ఆ మింటు తులసి ఇంట్లో నేను ఇండోర్ లాగా కూడా పెట్టుకున్నాను. నా దగ్గర ఫ్లవర్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. రోజ్ ఫ్లవర్స్లో ఒక 4 వెరైటీస్ ఉన్నాయి. మందారాలు కూడా ఒక 7-8 వెరైటీస్ ఉన్నాయి. పత్తి మందార, సింగిల్ పెటల్ మందార, ముద్ద మందార, ఇలా బెల్ మందార అలా ఉన్నాయి. మల్లిలో కూడా ఒక 3-4 వెరైటీస్ ఉన్నాయి. విరజాజి, సన్నజాజి, డబుల్ పెటల్ మల్లి, కాగడ మల్లి ఇవన్నీ. గన్నేరులో కూడా 4 వెరైటీస్ ఉన్నాయి. చామంతులు అయితే ఒక 15 వెరైటీస్ కలర్స్ ఉన్నాయండి, 15 కలర్స్. అవన్నీ ఇప్పుడు అన్నీ మొగ్గల్లో ఉన్నాయండి. ఇంకా ఫ్లవర్స్ అయితే విచ్చుకోలేదు. ఒక 15 వెరైటీస్ ఉన్నాయి అవి. పారిజాతం, దాంతోపాటు శంకు పువ్వులు ముద్దవి, purple colour, light lavender colour, white ముద్ద, 3 కలర్స్ ఉన్నాయి. రాధా మనోహరం ఇవి కూడా ఉన్నాయి. కనకాంబరాలు, ఎల్లో కనకాంబరం, రెడ్ కనకాంబరం, నీలాంబరాలు ఉన్నాయి. కనకాంబరాలు ఒక 3-4 వెరైటీస్ ఉన్నాయండి. క్యాక్టస్ కూడా నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక 20 వెరైటీస్ క్యాక్టస్ ఉన్నాయి.
ఇండోర్ ప్లాంట్స్, క్రేపర్స్ అవన్నీ చాలా ఉన్నాయి నా దగ్గర. ఈ టేబుల్ రోజెస్ కూడా ఒక 5-6 వెరైటీస్ ఉన్నాయి. ఫ్లవర్ ప్లాంట్స్ వలన పాలినేషన్ జరుగుద్ది, చూడటానికి అందంగా ఉంటుంది, గార్డెన్ అందంగా ఉంటుంది. ఇండోర్ ప్లాంట్స్ వలన మనకి ఆక్సిజన్ బాగా వస్తుంది. స్నేక్ ప్లాంట్స్ వలన, స్నేక్ ప్లాంట్స్ కొన్ని క్రోటన్స్ వలన. కాబట్టి మన ఇంటి ఆవరణలో కానీ గార్డెన్లో కానీ అన్ని రకాల మొక్కలు పెంచుకోవటం చాలా అవసరం అండి. ఇది మల్బరీ అండి. ఇది 2 ఇంచెస్ మల్బరీ అండి. ఇది కొమ్మ నుంచి కాదండి, నేను గ్రాఫ్టింగ్గా కొనుక్కున్నాను నర్సరీలో. కొమ్మ నుంచి కూడా ప్రాపగేట్ అవుతుంది, కానీ తొందరగా ఫ్రూట్ అయితే రాదండి. ఆవు ఎరువుతో పాటు నేను ఈ మేక ఎరువు కూడా పెట్టుకుంటానండి, మాగింది. ఇది 1 ఇయర్ నుంచి ఉన్న ఎరువు అండి. ఇది అన్నీ కలిపిన గార్డెన్ సాయిల్ అండి. దీనిలో మట్టి, ఊక, బూడిద, కోకోపీటు, వర్మి కంపోస్ట్ అన్నీ కలిపినవి ఉన్నాయండి. నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. పాట్స్ ఎప్పుడు ఏమైనా పెట్టుకోవాలన్నప్పుడు అప్పుడు ఈ టబ్స్లో కానీ పాట్స్లో కానీ ఫిల్ చేసుకుంటాను. ముందైతే రెడీ చేసుకుంటాను. ఇది మల్బరీలో లాంగ్ మల్బరీ అండి. ఇది ఒక వెరైటీ. ఇది ఆల్బకరా అండి. ఇది స్టార్ ఫ్రూట్. ఇది రెడ్ జామ్ అండి. ఇది అంజీర్. ఇది ఎలాకి బనానా అండి, బనానా. ఇది చక్కెరకేళి అండి. అది కూర అరటి, అమృతపాణి. ఇది చూసారు కదండి మా గార్డెన్. మా గార్డెన్ ప్లాంట్స్ కోసం మేము మాగిన పశువుల ఎరువు వాడతాము. గోకృపామృతం ఎవ్రీ 15 డేస్కి ఇస్తాను. OWDC every 15 డేస్కి. రోజు మన కిచెన్లో వచ్చిన రైస్ కడిగిన వాటరు, కాయగూరల వాటరు అన్నీ స్టోర్ పెట్టుకుని ఒక బకెట్లో ఈ కాయగూరలు కూడా వేసి ఒక 4 డేస్ తర్వాత కొంచెం చిన్న బెల్లం ముక్క వేసి దాన్ని డైల్యూట్ చేసి ఎవ్రీ 4 డేస్కి అవి ఒకటి ఇస్తాను. మళ్ళీ పల్లి చెక్క, మస్టర్డ్ చెక్క, నువ్వుల చెక్క అంతా ఒక 4 డేస్ నానబెట్టి ఆ వాటర్ ఒకటి ఇస్తాను. ఇలా ఎవ్రీ డే నేను ఏదో ఒకటి ప్లాంట్స్కి కానీ స్ప్రే కానీ చేస్తాను. ఎప్సమ్ సాల్ట్ వాటర్ స్ప్రే చేస్తాను. ఎప్సమ్ సాల్ట్ కూడా ప్రతి పోసే వాటర్లో ఒక 2 స్పూన్స్ ఎప్సమ్ సాల్ట్ వేసి వేస్తాను. ప్లాంట్స్ అంత హెల్తీగా రావడానికి ఇవన్నీ చేయటం వల్లనే. ఎవ్రీ 15 డేస్కి నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తాను, పురుగులు రాకుండా, పురుగులకి తెగుళ్ళు రాకుండా. ఈ పెస్ట్ కోసం అయితే నేను మిల్లీ బగ్స్ కానీ, ఈ గొంగళ పురుగులకు కానీ, చిన్న పురుగులు ఆకు ముడతకి కానీ పుల్లటి పెరుగు మజ్జిగ వాడతాను. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తానండి. మాకు ఈ టెర్రస్ గార్డెన్ వలన ఆరోగ్యకరమైన కూరగాయలు, పండ్లు తీసుకోగలుగుతున్నాము. దానితో పాటు మానసిక ప్రశాంతత అనేది మాకు దీనివలన ఉంది. మార్నింగ్ ఈవినింగ్ టెర్రస్ గార్డెన్లో ఒక 2 అవర్స్ మేము స్పెండ్ చేస్తున్నాము. దానివలన చాలా మానసిక ప్రశాంతత ఉంది. అందరూ కూడా ఈ టెర్రస్ గార్డెన్ పెంచుకుని, కిచెన్ గార్డెన్ కానీ టెర్రస్ గార్డెన్ కానీ పెంచుకుని మీరు కూడా ఆరోగ్యవంతమైన కాయగూరలు తీసుకోండి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.